ఇక కథనంలో ది ఎకనామిస్ట్ కీలక వాక్యాలు. కొత్త రాష్ట్రమైనప్పటికీ 10 ఏళ్లలో తెలంగాణ అద్భుతమైన ప్రగతి సాధించింది. దేశంలో మరిన్ని కొత్త రాష్ట్రాల ఏర్పాటుకు ఓ సక్సెస్ఫుల్ మోడల్గా నిలిచింది. తెలంగాణ ఏర్పడిన నాటికి స్థాపిత విద్యుత్ సామర్థ్యం 7.8 గిగావాట్లు మాత్రమే. కేసీఆర్ పాలనలో 10 ఏళ్లలో స్థాపిత విద్యుత్ సామర్థ్యం 19.5 గిగావాట్లకు పెరిగింది. దేశంలో 2.7% మాత్రమే వాటా కలిగిన తెలంగాణ జీడిపిలో మాత్రం అనూహ్యంగా 4.9% వాటాను కలిగి ఉన్నది. ఇక 2014 నుంచి 23 వరకు 9 ఏళ్లలో IT ఎగుమతులు 4 రెట్లు పెరిగాయి. తెలంగాణలో IT ఎగుమతుల విలువ ప్రస్తుతం 29 బిలియనీర్ల డాలర్లకు చేరుకున్నది. 10 ఏళ్లలో IT రంగంలో ఉద్యోగాలు 3 రెట్లు పెరిగి 9 లక్షలకు చేరువయ్యాయి. ఇక గతంలో ఉమ్మడి పాలకులు ఏమన్నారు, తెలంగాణను చూసుకుంటే వాళ్ళకు పాలించరాదు, వాళ్ళకు చేయరాదు అన్నారు. ఇప్పుడు చూసుకుంటే రాష్ట్రంలోనే అగ్రగామిగా తెలంగాణ అభివృద్ధి చెందుతున్నది. దీన్ని చూసి వాళ్ళకు కళ్ళు బయలుగమ్మే పరిస్థితి అయితే ఏర్పడ్డది. ఎందుకంటే ది ఎకనామిస్ట్ అనేది ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచి 130 సంవత్సరాల కిందట ఏర్పడిన పత్రికగా మనం చెప్పుకోవచ్చు. అలాంటి పత్రికనే మనకేమని చెప్పింది, తెలంగాణనే దేశంలో IT రంగంలో ఏంది 9 లక్షలకు చేరువైందని అయితే మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇక తెలంగాణలో IT ఉద్యోగాలు ఇలా సంవత్సరంలో 2014 నుంచి 15 వరకు 3,71,774 ఉద్యోగాలు ఉంటే 2015 నుంచి 16కు 4,07,385 ఉద్యోగాలు. ఇక 2016 నుంచి 2017 సంవత్సరంలో 4,31,891 ఉద్యోగాలు. ఇక 2017 నుంచి 18 సంవత్సరంలో 4,75,308 ఉద్యోగాలు. ఇక 2018 సంవత్సరం నుంచి 19 సంవత్సరం వరకు 5,43,033 ఉద్యోగాలు. ఇక 2019 నుంచి 2020 వరకు 5,82,126, 2020 నుండి 2021 వరకు 6,28,615 ఉద్యోగాలు. ఇక 2021 నుంచి 2022 సంవత్సరం వరకు 7,78,121 ఉద్యోగాలు. 2023 నుంచి 2022 నుంచి 2023 వరకు 9,05,717 ఉద్యోగాలు అయితే IT ద్వారా లబ్ధి చేకూరినట్టయితే అక్కడ మనం చూడొచ్చు. 10 ఏళ్లలో IT ఎగుమతుల విలువ 2014 నుంచి 15వ సంవత్సరంలో 66,276 కోట్లు అయితే, ఇక 2015 నుంచి 2016 వరకు 75,070 కోట్లు. ఇక 2016 నుంచి 2017 వరకు 470 కోట్లు. ఇక 2015 నుంచి 18 చూసుకుంటే 93,442 కోట్లు. 2018 నుంచి 2019 వరకు 1,09,219 కోట్లు. ఇక 2019 నుంచి 25 చూసుకుంటే 1,28,807 కోట్లు. 2020 నుంచి 2021 వరకు 1,45,552. 2021 నుంచి 2022 వరకు 1,83,569. 2023 నుంచి 2022 నుంచి 2023 వరకు 2,41,217 275కు చేరినట్టయితే మనం ఇక్కడ చూడొచ్చు.